క్యాబినెట్ మీటింగ్లో చంద్రబాబు అధ్యక్షతన ఏపీ క్యాబినెట్ భేటీలో ఏకంగా 40 పైగా అంశాలపై చర్చ అయితే జరుగుతూ ఉందన్నమాట. 40 పైన అంశాలపై చర్చ అయితే కొనసాగుతూ ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ప్రారంభమైంది. దాదాపు 40 పైగా అజెండా అంశాలపై క్యాబినెట్లో చర్చిస్తున్నట్లు సమాచారం. ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ పాలసీకి క్యాబినెట్ ఆమోదం తెలుపుతున్నట్లు సమాచారం. 2 SIPB సమావేశాల్లో వివిధ సంస్థల ఏర్పాటుకు ఆమోదించిన 50,000 కోట్లకు పైగా పెట్టుబడులపై చర్చించి నిర్ణయం తీసుకోనుంది. రాజధాని అమరావతిలో వివిధ నిర్మాణాలకు అనుసంబంధించి సిఆర్డీఏ అథారిటీ నిర్ణయాలకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలుపుతున్నట్లు తెలుస్తుంది. సిఆర్డీఏతో పాటు మెట్రోపాలిటన్ పట్టణ ప్రాంతాల్లో వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమిగా మార్చే ప్రక్రియ క్యాబినెట్ చట్ట సవరణకు చేస్తున్నట్లుగా సమాచారం. అనధికార లేఅవుట్ల క్రమబద్ధీకరణకు సంబంధించిన రాష్ట్ర మంత్రివర్గ సవరణ చేస్తున్నట్లుగా కూడా మనకు తెలుస్తుందన్నమాట. సో ఇలా అనేక విషయాలు దాదాపు 40 పైగా అంశాలపై చర్చ అయితే కొనసాగుతుంది. సో ఇంకా పూర్తి వివరాలు అయితే బయటకు అయితే రావాల్సింది. వచ్చిన వెంటనే మీకు వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.